రాజైన అహష్వేరోషు వానిని లేపాడు. ఆడేమో పండుకుంటున్నాడు, నిద్ర రావట్లా అని ఇటు తిరిగి పండుకుంటున్నాడు, నిద్ర రావట్లా. ఛీ, ఇటు తిరిగి పండుకుంటున్నాడు, నిద్ర రావట్లే. ఏం వచ్చిందిరా నాకు ఈరోజు నిద్ర పట్టి రావట్లేదు. ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే, నిజంగా కంటి నిండా నిద్ర కూడా దేవుడిచ్చే కృపేనండి. కడుపు నిండా పట్టెడు అన్నం దొరకటం, కంటి నిండా హాయిగా కాసేపు నిద్రపోవటం అనేది కూడా ఆయన దయాదానమే. కొంతమందికి అయితే ఈ కృపావరం సమృద్ధిగా ఉంటుంది. ఏడ కూర్చున్నా నిద్రపోతానే ఉంటారు మహానుభావులు, ధన్యులు, ధన్యురాళ్ళు. ఏడన్నా కూర్చొని కాస్త గ్యాప్ దొరికిందంటే దావీదు నిజంగా ఎక్కడన్నా కూర్చొని కొంచెం ఛాన్స్ దొరికిందంటే ఒక రౌండ్ నిద్రపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ తుఫాన్లు పడుతుండని, అక్కడ వరదలు పారుతుండని, అక్కడ ఏమన్నా అవుతుండని అనవసరం. కూర్చొని నిద్రపోయి కూడా ధన్మ నిద్రపోయి మళ్ళీ లేచి వస్తారు. కళ్ళు చూస్తే ఎర్రగా ఉంటాయి. వెళ్ళొచ్చావా? జస్ట్ చిన్న కునుకు. నాకు అనిపించింది నిజంగా గాడ్ గిఫ్టే, దేవుని బహుమానమే. హాయిగా నిద్రపోవటం అంటే ఏడ కూర్చున్నా నిద్ర రావటం అంటే ఏ దిగులు లేని వాళ్ళకి వచ్చింది అది. ఏ కోశాన్ని దిగులు ఉన్నా కూడా నిద్ర రాదు, అవునా? ఎక్కడ కూర్చున్నా అక్కడ నిద్రపోగలుగుతున్నారంటే నిజంగా వాళ్ళు గొప్ప విశ్వాసం కలిగిన వాళ్ళని నా ఫీలింగ్. పరిశుద్ధుల సంగతి చెబుతున్నా, లోకస్తుల సంగతి కాదు. ఓవర్ కాన్ఫిడెన్స్, దేవుని పట్ల మంచి విశ్వాసం ఉన్నవాళ్లే ఎక్కడ కూర్చున్నా హాయిగా నిద్రపోగలుగుతారు. పాప వీడు ఇటు తిరుగుతున్నాడు, అటు తిరుగుతున్నాడు, గందరగోళం అవుతుంది, నిద్ర రావట్లా. నాకు తెలిసి కొంచెం తెప్పించుకొని తాగి కూడా ఉంటాడు, నిద్ర రావట్లేదు తాండ్రా కాస్తాని. అయినా నిద్ర రావట్లేదు. ఎందుకు వచ్చింది? దేవుడు ఇవ్వని నిద్ర ఎవడు పొందగలడు?